మద్యం దాని చుట్టూ జరుగుతున్నటువంటి కొన్ని విషాదాల గురించి రోజు మనం ఎక్కడో దగ్గర ఏడో చోట వింటూనే ఉన్నాం. మనము వాటి గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం. దాదాపు మెజారిటీ ప్రమాదాలకు, మెజారిటీ జీవితాలు నాశనం అవ్వడానికి, కుటుంబ బంధాలు విచ్ఛిన్నం అవ్వడానికి, మనుషుల ప్రాణాలు పోవడానికి మద్యం ఏ విధంగా కారణమవుతుందో రోజు మనం చూస్తూ ఉన్నదే. కానీ దరిద్రం ఏంటి అంటే అదే మద్యం ఆదాయం మీదనే ప్రభుత్వాలు నడవాలి అని చెప్పి ఆలోచన చేసి ఆ దిశగా వాళ్ళే ప్రభుత్వాలే ప్రమోట్ చేస్తూ ఉండడం అత్యంత దిగ్భ్రాంతి కలిగించే విషయం. సీరియస్లీ తాజాగా ఈ మద్యం బారిన, ఈ మద్యం ఎఫెక్టు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, ఒక ఐఏఎస్ అధికారిని మీదనే పడింది. డైరెక్ట్గా ఒక ఐఏఎస్ అధికారిని మీదనే మద్యం ఎఫెక్ట్ పడింది. రాజస్థాన్కి చెందినటువంటి ఐఏఎస్ అధికారిని భారత భారతీ దీక్షిత్ జైపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నా భర్త, ఆయన కూడా ఐఏఎస్ అంటే ఇది రెండు వేల పద్నాలుగు ఐఏఎస్ బ్యాచ్. నా భర్త పెళ్ళైన ఫస్ట్ ఏడాది ఫస్ట్ ఏడాది నుంచే రోజు మద్యం తాగడం, శారీరకంగా మానసికంగా మామూలుగా హింసించడం లేదు. మద్యం తాగనంత వరకు ఓకేనట, మద్యం తాగినంటే సుక్కలు చూపెడుతూ ఉన్నారట. ఒకానొక స్టేజ్లో ఆయన కంట్రోల్ ఆయన లేక ఏదో ఒక తుపాకీ గురి పెడుతూ ఉన్నారట. ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉంది, తీవ్రమైన శారీరకంగా మానసికంగా తీవ్రమైన హింస ఎదుర్కొంటూ ఉన్నాను అని చెప్పి వాళ్ళ భర్త కూడా, ఈమెమో ప్రభుత్వ ఆర్థిక శాఖలో జాయింట్ సెక్రటరీ అట భారతీ దీక్షిత్, వాళ్ళ భర్త వాళ్ళ భర్త ఏమో అందులోనే సామాజిక న్యాయం సామాజిక న్యాయం అట, సాధికారత విభాగానికి డైరెక్టర్ అట వాళ్ళ వాళ్ళ భర్త. వాళ్ళ భర్త పేరు ఆశీష్ మోదీ అట, ఆశీష్ మోదీ. సో ఆయన మీద ఇంకా పోలీస్ కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. దాని మీద స్పందించడం కోసం ఆశీష్ మోదీ అయితే నిరాకరించారు, కానీ దాని మీద స్పందించడం కోసం ఆయన నిరాకరించారు. బట్ చూడండి, మద్యం తాగి శారీరక మానసిక హింస ఒక ఐఏఎస్ అధికారి నుండి మరో ఐఏఎస్ అధికారినికి, భర్త ఐఏఎస్ నుండి భార్య ఐఏఎస్కే తప్పలేదు అంటే ఇంకా ఆ హింస ఏ స్థాయిలో ఉందో, ఇంకా సాధారణ కుటుంబాల్లో అది ఏ స్థాయి శారీరక మానసిక హింసకు దారితీస్తూ ఉందో, ఎన్ని జీవితాలు విచ్చే నాశనం అయిపోతున్నాయో, ఎన్ని బంధాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయో you just imagine. తాగి సుక్కలు చూపెడుతున్నాడు పాపము. అన్ని పత్రికలు జాతీయ మీడియా రాసుకుంటూ వచ్చాయి.